ఓం గణపతయే నమః.
Divine Damodhar ఛానల్కు స్వాగతం. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలండి. ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉందో చూడండి. కొత్త వారం మొదలవుతుంది. ఈ కొత్త వారంలో అంటే జనవరి 11 నుంచి 17 మధ్యలో ద్వాదశ రాశుల వారికి ప్రతి జీవితం ఏ విధంగా ఉంటుంది, ఆదాయం ఎలా ఉంటుంది, వారి అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది, ఖర్చులు ఎలా ఉంటాయి, అలాగే వారి జీవితంలో జరిగేటువంటి మలుపులు ఎలా ఉన్నాయి, ఉద్యోగ విషయాలు, వ్యాపార విషయాలు, ఆరోగ్యము, సంబంధాలు ఎలా ఉంటాయి, కుటుంబ విషయం, ప్రతి ఒక్కటి ద్వాదశ రాశుల వారికి వివరంగా తెలియజేస్తున్నాను. మీ రాశి ఫలితం వినే ముందు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు అయితే ఈ వీడియోను ఖచ్చితంగా చూడండి, ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఈ వారం మేషరాశి వారికి పనుల్లో రకరకాల ఒత్తిడులు ఎక్కువగా ఉంటుందండి. ఏ పని పట్టుకున్నా ఇతరులతో, పై అధికారులతో కాస్త ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. తొందరపడి తీసుకునే నిర్ణయాల్లో చాలా వరకు గందరగోళం ఉంటుందండి. ఆ పని పూర్తిగాక మధ్యలో వదిలేయాల్సి వస్తుంది. కాబట్టి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని చాలా ఆలోచించి తీసుకోండి. ఏ పని మొదలు పెట్టాలన్నా ఒకటికి 4 సార్లుగా ఆలోచించండి. అలాగే ఉద్యోగంలో పై అధికారులతో చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే మీ మాటల వల్ల మీ భవిష్యత్తు చాలా ఆధారపడి ఉందండి. ఈ వారంలో మీ మాటలతో కాస్త ఇబ్బందులు తెచ్చుకునే అవకాశాలే కనిపిస్తున్నాయి. కాబట్టి పై అధికారులతో అయితే చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఈ వారంలో కొత్త బాధ్యతలు కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయండి. అయితే ఆర్థికంగా అవసరం లేని ఖర్చులను చాలా వరకు తగ్గించుకోండి. ఎందుకంటే ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో తలనొప్పి, అలసట వచ్చేటువంటి అవకాశం ఉందండి. అయితే ఈ సమస్య వారం మధ్యలో అలా వచ్చి అలా వెళ్ళిపోతుందండి. అయితే కూడా మంగళవారం రోజు మీరు ఖచ్చితంగా హనుమాన్ చాలీసా చదవడము లేదా హనుమాన్ టెంపుల్కి వెళ్ళి రావడము చేస్తే చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి ఈ వారం. అయితే ఆర్థిక విషయంలో మాత్రం కాస్త వృధా ఖర్చులను తగ్గించుకుంటే ఈ వారం కూడా మీకు అనుకూలంగా మారే అవకాశాలు ఉంటుందండి. వృషభ రాశి వారికి ఈ వారం చాలా స్థిరంగా ఉంటుందండి. స్థిరమైన ఫలితాలు ఇస్తుంది. ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, నెమ్మదిగా అయినా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. పాత పెట్టుబడులు ఏదైతే ఉంటుందో, ఎప్పుడో పెట్టిన పెట్టుబడులు, వాటి వల్ల కూడా ప్రస్తుతం మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉందండి. డబ్బు విషయంలో సేవింగ్స్ బాగా పెరుగుతాయండి. అంటే మీరు ఆ లాభం వస్తుంది అన్నాం కదా, అటువంటి లాభాన్ని దాచుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉందండి. వృధా ఖర్చులు అయితే ఏమీ ఉండదు. కుటుంబ విషయానికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇదివరకటి కంటే కూడా గత 2-3 వారాలతో పోల్చుకుంటే చాలా వరకు ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశాలు ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ వృషభ రాశి వారికి స్థిరమైన వారం అనే చెప్పుకోవచ్చు. వీలైతే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ప్రార్థించండి, ఇంకా అనుకూలాలు పెరుగుతాయండి మీకు. ఈ వారం మిథున రాశి వారికి కమ్యూనికేషన్ చాలా కీలకమండి. అదే వీరికి బలం కూడా. ఉద్యోగంలో మీ మాటల వల్ల అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఇంటర్వ్యూలు, మీటింగ్స్ వంటివి చాలా అనుకూలంగా మారుతుందండి. మీ మాటకు ఈ వారం అంత విలువ, బలము పెరుగుతుంది. అలాగే ప్రేమ సంబంధాల విషయానికి వస్తే చిన్న చిన్న అపార్థాలు వచ్చేటువంటి అవకాశం ఉందండి. కాబట్టి మీ ప్రియురాలతో కావచ్చు లేదా జీవిత భాగస్వామితో కావచ్చు, చాలా వరకు జాగ్రత్తగా ఆచితూచి మాటలు మాట్లాడితే ఈ అపార్థాలు అనేవి ఉండవండి. అలాగే పొరపాటున అపార్థాలు వస్తే కూడా మీరే ఒక మెట్టు దిగి సర్దుకుని వెళ్ళండి, ఏ సమస్యలు ఉండవు. డబ్బు విషయంలో ఖర్చులు నియంత్రించండి. విపరీతమైన ఖర్చులు వచ్చేటువంటి అవకాశం ఉందండి. ఆ ఖర్చులు నియంత్రించుకుంటే రాబోయే 2-3 వారాలకు డబ్బులతో లోటు లేకుండా జీవితం హ్యాపీగా గడిచే అవకాశాలు ఉంటుంది. ఏది ఏమైనా మీరైతే జీవిత భాగస్వామితో చిన్న చితక విషయాలకు గొడవలు పడకుండా సర్దుకొని వెళ్ళాల్సినటువంటి వారమండి. మిగతా విషయాలు ఆరోగ్య విషయం కావచ్చు, కుటుంబ పెద్దల విషయంలో కావచ్చు, చాలా చక్కగా ఉంటుందండి. ఏదైనా సరే అలాంటి ఆరోగ్య విషయాల్లో మీకు అనుకూలంగానే ఉంటుంది. బుధవారం రోజు పచ్చని వస్తువును మీరు దానంగా ఇస్తే ఇంకా లాభాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గిపోతుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పచ్చని వస్తువు అంటే కూరగాయలు లేదా ఆకుకూరలు వంటివి మీరు దానంగా ఇస్తే మాత్రం చాలా బలం ఉంటుందండి ఈ వారము. కర్కాటక రాశి వారికి ఈ వారం భావోద్వేగాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ప్రతి చిన్న విషయానికి చాలా బాధపడిపోతూ ఉంటారు మానసికంగా. అలాగే ఉద్రేకం కూడా కలుగుతూ ఉంటుందండి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. సమయానికి ఆహారం లేక ఏదో పనులు ఒత్తిడితో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉద్యోగంలో అయితే చాలా ఓర్పుతో పని చేయాలండి.
మీరు చేసేటువంటి పని ఏదైనా కావచ్చు, ఒకవేళ వ్యాపారమైనా కూడా చాలా ఓర్పుతో పని చేస్తే భవిష్యత్తుకు సరిపడా మార్గాలు ఏర్పడతాయండి. మార్పులపై ఆలోచన వస్తుందండి మీకు. అంటే చేసే పనిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, మీకు ఏదైనా మార్పులు చేసుకోవాలన్న ఆలోచనలు వచ్చేటువంటి అవకాశాలు ఉంది. కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం పట్ల మాత్రం కాస్త శ్రద్ధ అవసరం అండి. కుటుంబ పెద్దగా ఎవరైతే ఉంటారో మీ కుటుంబంలో వాళ్ళ ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ పెట్టుకోండి. అలాగే వయసైన వారికైతే ఖచ్చితంగా చాలా శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే వారికి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా సగటు ఫలితాలు ఉన్నాయండి. చాలా వరకు బాగుందనే చెప్పుకోవచ్చు. ఎంత ఆలోచించినా, ఎంత చేసినా, ఏది చేసినా డబ్బు కోసమే కాబట్టి ఈ జీవితానికి సరిపడా డబ్బులు మీకైతే ఈ వారంలో దండిగా వస్తుందండి. అంటే పూర్తి జీవితానికని కాదు నేను చెప్తున్నది, ఈ మాసంలో అత్యధిక లాభదాయకమైన వారంగా చెప్తున్నాను. వీలైతే సోమవారం రోజు కొబ్బరి నీరుతో శివాభిషేకం చేస్తే ఇంకన్ని మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. సింహరాశి వారికి ఈ వారం లీడర్షిప్ చూపించే అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయండి. ఎన్నో విషయాలకు ముందు నిలబడి దారి చూపే విధంగా మీకు అవకాశాలు ఇస్తూ ఉన్నాయి గ్రహాలు. ఉద్యోగము, పేరు, గుర్తింపు దానంతట అది వెతుక్కుంటూ వస్తుందండి మీకు. గత 2-3 మాసాలతో తీసుకుంటే మార్పులు చాలా కనిపిస్తుంది ఈ వారం నుంచి మీకు. సంఘంలో గౌరవం పెరుగుతుంది, గుర్తింపు వస్తుంది. చాలా వరకు సంతోషపడగల విషయాలు ఎన్నో జరుగుతాయండి. అయితే దీంతోపాటు బాధ్యతలు కూడా పెరుగుతాయండి. ఇంతకాలం వరకు మీరు ఏ విధంగా లైట్ తీసుకున్నా కానీ ఇప్పటి నుంచి బాధ్యతలు అయితే మోయక తప్పదు. ఖచ్చితంగా బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి సమయం కూడా ఇది. డబ్బు విషయానికి వస్తే ఆదాయం చాలా మెరుగుపడుతుందండి. ఆదాయం అయితే మీ అవసరాలకు సరిపడా ఆదాయంతో పాటు దాచుకునేంతగా వచ్చే అవకాశాలు దగ్గరలో ఉన్నాయి. ఆరోగ్య విషయంలో శరీర వేడి చేసే సమస్యలు ఉన్నాయి కాబట్టి మీరు వేడి పదార్థాలు తీసుకోకుండా జాగ్రత్త పడితే సరిపోతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ వారం నుంచి మీరు మార్పులను ఎదురు చూడవచ్చు. ఆదివారం సూర్య నమస్కారం తప్పకుండా చేయండి. ఒక ఆదివారం కాదండి, జీవితాంతం కూడా సింహరాశి వారు ఆదివారం సూర్య నమస్కారం చేస్తే చాలా వరకు పరిస్థితులు మీకు అనుకూలంగా మీ కనుసన్నల్లో ఉంటుంది మీ పరిస్థితులు.
కన్యారాశి వారికి ఈ వారంలో ప్లానింగ్ చాలా అవసరం అండి. ప్రతి ఒక్కటి ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకోవాలి. మీరు ఏమాత్రం మిస్గైడ్ అయినా మీ మనసు మీతో ఖచ్చితంగా ఇరకాటంలో పడే అవకాశాలు ఉంటుంది. ఉద్యోగంలో చాలా వరకు అలసట ఉంటుంది, పనుల్లో జాప్యం ఉంటుంది. ఈరోజు చేయాల్సిన పని రేపటికో ఎల్లుండుకో అన్నట్టుగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ కాస్త ప్లానింగ్ పెట్టుకుంటే పనులు చకచకని పూర్తవుతుందండి. సహోద్యోగులతో అంటే మీతో కూడా పనిచేసేటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారే మీకు కొన్ని అవకతవకలు పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఆలోచించి ఖర్చు చేయండి. ఎందుకంటే మీ ఆర్థిక పరిస్థితి ఏంటన్నది మీకు బాగా తెలుసు కాబట్టి తదనుగుణంగా ఖర్చులు చేసుకోండి. ఎందుకంటే ఖర్చులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆర్థికంగా ఆలోచించి ఖర్చు పెట్టుకోండి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే జీర్ణ సమస్యలు మొదలవుతుందండి మీకు ఈ వారం. దాదాపు శుక్రవారం వరకు కూడా జీర్ణ సమస్యలు కాస్త గడిబిడి చేస్తూ ఉంటాయి. కాబట్టి లైట్ ఫుడ్ తీసుకోండి, ఆరోగ్యం చక్కగా ఉంటుంది. శుక్రవారం నుంచి ఆరోగ్యం మళ్ళీ మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఈ కన్యారాశి వారు ఈ వారంలో ప్లానింగ్ ఖచ్చితంగా అవసరం. ఏ పనులు కూడా వాయిదా వేసుకునే పద్ధతి వద్దండి. ఆర్థికంగా కాస్త ఆలోచించి ఖర్చు చేస్తే సరిపోతుంది. బుధవారం రోజు గణపతిని ప్రార్థిస్తే మీకు మరిన్ని మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి. తులారాశి వారికి ఈ వారం బ్యాలెన్స్ అనేది చాలా అవసరం అండి. బ్యాలెన్స్ అంటే ప్రతి విషయాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి వారం ఇది. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్న ఫలితం మీకు అనుకూలంగా ఉంటుందండి. చాలా వరకు సమస్యలన్నీ వాటంతట అవే పరిష్కారం అయ్యి మీకు అనుకూలంగా వచ్చేస్తుంది. అందుకు కారణం ఏంటి అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, బ్యాలెన్స్. అది ఎలాగోలా చేసేస్తారు, అది అవసరం కూడా మీకు. అలాగే సంబంధాల విషయానికి వస్తే జీవిత భాగస్వామితో చర్చలు అవసరము, అది మంచిది కూడా. ఎందుకంటే చాలా విషయాలు చర్చించుకొని సామరస్యంతో సర్దుకుపోయేటువంటి తత్వం ఈ వారం మీకు అవసరం. అది ఎలాగూ బ్యాలెన్స్ చేసే అవసరం అన్నాం కదా, ఈ విషయంలో కూడా ఆ బ్యాలెన్సే అవసరం అవుతుంది. అలాగే డబ్బుల విషయంలో సాధారణ స్థితి ఉందండి. అంటే అవసరానికి తగినంత మాత్రమే డబ్బులు వచ్చేటువంటి అవకాశాలు ఉంది. ఆ విషయంలో ఓ రకంగా చెప్పాలంటే అటు మంచి ఇటు చెడు రెండు కాకుండా మధ్యలో సాధారణ స్థాయిలో ఉంటుందండి. ఎక్కువ లేదు తక్కువ లేదు అన్నట్టుగా. కాబట్టి పెద్ద పెద్ద విషయాలు ఆలోచించకుండా ఆ డబ్బులకు తగినంతగా ఖర్చులను సర్దేయాలి ఈ వారంలో మీరు.
దాదాపు ఈ వారం పూర్తిగా కూడా అలాగే ఉంటుంది. మిగిలిన విషయాల్లో ఆరోగ్య విషయానికి వస్తే ఈ వారం చక్కగా ఉంటుందండి. తులారాశి వారికి ఆరోగ్యంలో ఎటువంటి సమస్యలు ఉండవు. వీలైతే మీరు శుక్రవారం తెల్లని వస్త్రాన్ని ధరించండి. పైన కింద కూడా మొత్తం తెల్లగా ధరిస్తే చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి. అంటే షర్టు ప్యాంటు వగైరాలు. కాబట్టి మీకు తులారాశి వారికి బ్యాలెన్స్ చేసుకోగలిగిన వారంగా తెలియజేస్తున్నాను. వృశ్చిక రాశి వారికి ఈ వారం లోతైన ఆలోచనలు పెరుగుతాయండి. ఉద్యోగంలో నలకడ ఎక్కువగా ఉంటుంది. రహస్య శత్రువులపై ఓ కన్నేసి జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా స్ట్రాటజీ చాలా అవసరం అండి. డబ్బు ఉంటుంది, అయితే అకస్మాత్తుగా ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి మీకు. కాబట్టి డబ్బును దాచుకునే అవకాశాలు తక్కువ ఉంటుందండి ఈ వారంలో. ఆరోగ్య విషయంలో నిద్రలేమి ఉంటుందండి. కాబట్టి రాత్రి భోజనాల్లో మీరు మసాలాలు వంటివి లేకుండా జాగ్రత్త పడాలి. ఖచ్చితంగా 7.5 గంటలు నిద్ర అవసరం అండి మీకు. ఎందుకంటే ఉద్యోగంలో నలకడ ఒత్తిడి ఉంటుంది కాబట్టి నిద్ర తగ్గితే మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా సంఘంలో పలుకుబడిని మీ రహస్య శత్రువులు డ్యామేజ్ చేసేటువంటి అవకాశం ఉంటుందండి. వారిపైన మాత్రం ఒక కన్నేసి ఉంచండి. ప్రస్తుతానికైతే సాధారణ వారంగా చెప్పుకోవచ్చు. వీలైతే మంగళవారం రోజు నల్ల నువ్వులు దానం చేయండి. చాలా వరకు శనివారం నల్ల నువ్వులు దానం చేయమని చెప్తూ ఉంటాను, కానీ మీ విషయంలో ఖచ్చితంగా మంగళవారం రోజు పర్టికులర్గా నల్ల నువ్వులు దానం చేయండి. చాలా వరకు ఈ రహస్య శత్రువుల పీడ తొలగిపోతుంది. ధనస్సు రాశి వారికి ఈ వారంలో చిన్న చిన్న ప్రయాణ సూచనలు ఉన్నాయండి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి మీకు. విదేశీ సంబంధాలు అంటే మీకు విదేశీ సంబంధాలు బాగా కుదిరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మీ ఇంట్లో వివాహం కాని పిల్లలు ఉంటే కూడా వారికి కూడా మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయండి. స్నేహితుల ద్వారా మంచి వార్తలు వింటారు, మంచి సంబంధాలు తెచ్చే అవకాశాలు ఉంటుందండి స్నేహితుల ద్వారా. ఆదాయం అయితే బాగా పెరుగుతుందండి ఈ వారం. ఆదాయానికి వచ్చిన లోటు ఏమీ ఉండదు, డబ్బులు దండిగా వస్తాయి, చేతి నిండుకు ఉంటుంది. నిద్ర అయితే చాలా అవసరం అండి మీకు కూడా. నిద్ర చాలా అవసరం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకొని బాగా నిద్రపోండి. విద్యార్థులకైతే మంచి వారం అండి. చాలా వరకు మతిమరుపు ఉన్న విద్యార్థులు కూడా బాగా తేరుకుని చాలా వరకు జ్ఞాపక శక్తిని పెంచుకునే అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనా ఈ వారంలో ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన అన్ని విషయాల్లో బాగుంది. ప్రయాణాలు అనుకూలంగానే ఉన్నాయి, కొత్త అవకాశాలు వస్తాయి, సంబంధాలు కుదురుతాయి, ఆదాయం పెరుగుతుంది. ఏ రకంగా చూసినా బాగుంది. ఆరోగ్య విషయంలో మాత్రం నిద్ర ఉంటే ఆరోగ్యం ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. వీలైతే గురువారం దత్త గురువును ప్రార్థించండి, అంటే దత్తాత్రేయుడిని ప్రార్థించండి, ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. మకర రాశి వారికి ఈ వారం అద్భుతంగా ఉందండి. మీ కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఉద్యోగంలో ఆలస్యంగా అయిన విజయం మీదే అండి. ఏమాత్రం చిన్న సమస్య కూడా లేకుండా ఈ వారం అద్భుతంగా ఉంటుంది. అయితే ఓర్పు చాలా కీలకం అండి. ఓర్పు చాలా అవసరం కూడా మీకు. డబ్బు స్థిరంగా నిలబడుతుంది మీ చేతిలో, ఖర్చులు ఉండవు, డబ్బు రాబడి అధికంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మోకాళ్ళు, ఎముకల సమస్యలు మాత్రం ఇబ్బంది పెడతాయండి. ఆ మోకాళ్ళ నొప్పులు ఎప్పటి నుంచో ఉంటే అటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఈ వారంలో. వాతావరణానికి తగిన విధంగా స్టిఫ్నెస్ పెరిగి మోకాళ్ళలో ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు చన్నీళ్ళు కాకుండా కాస్త వేడి నీళ్లు తాగండి. దానివల్ల ఉదర సంబంధ సమస్యలు కూడా లేకుండా జాగ్రత్తగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనా ఆరోగ్య విషయంలో కీళ్లకు సంబంధించి మినహాయిస్తే మిగిలిన విషయాల్లో ఈ మకర రాశి వారికి అద్భుతంగా ఉంటుందండి. శనివారం శనిదేవుని ప్రార్థించండి. శనికి వీలైతే అభిషేకం చేపించండి, మీకు అందుబాటులో ఉంటే. ఈ మోకాళ్ళ నొప్పులు కూడా కాస్త ఉపశమనం అవుతుంది. చాలా విషయాల్లో ఇంకా అనుకూలంగా ఉంటుందండి. కుంభరాశి వారికి ఈ వారం కొత్త ఆలోచనలు తెచ్చేటువంటి వారం అండి. మీ ఆలోచనలు విజయాన్ని ఇస్తాయి కూడా ఈ వారము. ఇన్నోవేటివ్ పనులు చేయడము, కొత్త కొత్త ప్రాజెక్టులను టేకప్ చేయటము, చాలా వరకు అనుకూలమైన పరిస్థితులకు ఈ వారం మీకు అవకాశాలు ఉన్నాయి. స్నేహితుల సహాయం అందుతుంది. చాలా వరకు స్నేహితుల ద్వారా ఎన్నో ప్రాజెక్టులు, అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ధనం చేతి నిండా ఉంటుందండి. గత 7-8 వారాలుగా కూడా ధనం తక్కువగా ఉన్న వారందరికీ కూడా ఈ కుంభరాశి వారికి ఈ వారంలో ఏదో రూపేణ డబ్బు చేతికి అందుతుంది. ఖర్చులకు తగినంతగా ఉంటుందండి. అయితే రాజకీయ పరంగా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ కుంభరాశి వారు సంఘంలో గౌరవానికి లోటు లేకుండా చూసుకోండి. మిగిలిన అన్ని విషయాల్లో బాగానే ఉందండి. ఆరోగ్యం కూడా సాధారణంగా ఉంది. చాలా వరకు అనుకూలమైన వారమేనండి ఇది. విజయాలు ఎక్కువగా ఉంటుందండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా అనుకోని విజయము వరిస్తుంది మిమ్మల్ని.
మీకు ఈ రాజకీయ పరంగా ఉన్నటువంటి వారు శనివారం పేదలకు ఏదైనా సహాయం చేస్తే సంఘంలో గౌరవానికి లోటు లేకుండా కాపాడుకునే అవకాశం ఉంటుందండి. అది మినహాయిస్తే కుంభరాశి వారు ఎంజాయ్ చేయొచ్చు ఈ వారాన్ని. మీనరాశి వారికి ఈ వారం ఆధ్యాత్మికంగా మంచి వారం అండి. దైవభక్తులు, దైవశక్తులు అన్నీ అనుకూలంగా ఉంటాయి. దేవాలయ దర్శనాలు కలిగేటువంటి అవకాశాలు ఉంది. ఉద్యోగంలో మానసిక ఒత్తిడి పూర్తిగా తొలగిపోతుందండి. ఇంతకాలంగా పడ్డ ఒత్తిడి మొత్తం ఒక్కసారిగా దిగిపోతుంది మీకు. డబ్బు అవసరాలకు సరిపోయేంతగా మీకు కూడా బాగానే వస్తుందండి ఈ వారము. ఏది ఏమైనా ఈ వారంలో గత 2 మాసాలుగా పడ్డ శ్రమ మొత్తానికి ఫలితం ఉంటుందండి. మంచి పేరు, గుర్తింపు వస్తుంది. కుటుంబంలో కూడా శుభవార్తలు వినే అవకాశం ఉందండి. కుటుంబ పరంగా మీ ఇంట పండుగ వాతావరణం ఖచ్చితంగా ఉంటుంది. అయితే తెలియని వెలితి ఏదో బుర్రలో పరుగులు పెడుతూ ఉంటుంది మీకు. ఇవన్నీ బాగున్నా కానీ ఇంకా ఏదో కొరత అన్నట్టుగా బుర్రలో ఏదో వెలితితో పరుగులు పెడుతూ ఉంటుంది. మీకు ఆ వెలితి తీరడానికి ప్రతి గురువారం విష్ణునామాన్ని పఠిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు ఆ వెలితి ఏదైనా ఉంటే కూడా అది కూడా తీరే అవకాశాలు వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. ఈ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అన్న విషయాన్ని కూడా కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. ఏదైనా మార్పులు కావాలంటే నేను తర్వాత వీడియోలో మార్పులు చేసుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.